సో ధరణి స్థానంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్, కాంగ్రెస్ సర్కార్ bhu bharati అనే కొత్త పోర్టల్ తీసుకొచ్చింది, మీకు అందరికీ తెలుసు. సో భూభారతితో పార్ట్ బికి పరిష్కారం అని చెప్పేసి సర్కారీగా నమోదైన పట్టా భూములు అని చెప్పేసి అయితే మనం వార్త చూస్తున్నాం. అయితే దీంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, మీరు వినాలి. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాలి. రికార్డుల్లోకి ఎక్కని లక్షలాది ఎకరాలు, 1.40 లక్షల కుటుంబాలకు ఇబ్బందులు, కొత్త ఆర్ఓఆర్తో సాదా బైనామాలకు సొల్యూషన్. సో ఈ కొత్త ఆర్ఓఆర్ తోటి సాదా బైనామాలకు కూడా సొల్యూషన్ దొరుకుతుందట. అట్లాగే పెండింగ్లో దరఖాస్తుల క్లియరెన్స్ కూడా ఛాన్స్ ఉందట. అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న విపక్షాలు, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం నేతల కొత్త సందేహాలు వస్తున్నాయట. సో భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షలాది ఎకరాలను పార్ట్ బి కింద చేర్చింది. సో పార్ట్ బి కింద చేర్చింది. కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయలేదు, ధరణిలోనూ అప్లోడ్ చేయలేదు. సమస్య పరిష్కారానికి దరఖాస్తు చేసుకున్న 5 ఏళ్ళు పెండింగ్లోనే ఉన్నాయి. సో మొత్తానికి 5 ఏళ్ళు కూడా అవి పార్ట్ బిలో ఏదైతే భూములు పెట్టారో అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పుడు కొత్త ముచ్చట ఏంటంటే ఈ సమస్యను bhu bharati ద్వారా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అంతేకాకుండా సాదా బైనామా, కాస్తుకాలం పునరుద్ధరించడం అంటే కాస్తుకాలం తీసుకురావడం, ఇతర పెండింగ్ అప్లికేషన్లను త్వరితగతిన క్లియర్ చేసేందుకు రెడీ అవుతున్నది. పెండింగ్లో ఉన్న లక్షలాది అప్లికేషన్లు ఏం చేయబోతున్నారు, లక్షలాది అప్లికేషన్లని? సో ఈ bhu bharati మీద మీ అభిప్రాయాలను తెలియజేయాలి. అప్పుడు ధరణికి వాస్తవానికి ఇది అమల్లోకి వస్తే కానీ దాని మీద మనకు పూర్తి స్థాయిలో అవగాహన వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అప్పుడు ధరణి ఎట్లా నడిచింది, ఇప్పుడు bhu bharati ఎట్లా నడుస్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. లక్షలాది ఎకరాలకు సంబంధించిన భూ సమస్యల పరిష్కారానికి భూభారతిలో ప్రభుత్వ పరిష్కార మార్గాలు పేర్కొంది. ఏంటండి, రికార్డులోకి ఎక్కని 18.45 లక్షల ఎకరాలు. సో ఇంత రికార్డులకే ఎక్కలేట. భూ రికార్డుల ప్రక్షాళన సందర్భంగా ప్రతి గ్రామంలోనూ వివాదాల కారణంగా పదుల సంఖ్యలో పార్ట్ బి భూములు ప్రకటించారు. కొన్నేమో భూ వివాదాలు ఉన్నాయి, మరికొన్నేమో సర్వే నంబర్ల రికార్డులోని విస్తీర్ణానికి మధ్య వ్యత్యాసం ఉంది అని నిలిపేశారు. మొత్తానికి dharani portal అమల్లోకి వచ్చాక వివిధ కారణాలు చూపి ఏకంగా 18.45 లక్షల ఎకరాల భూమిని రికార్డులోకి ఎక్కించలేదు. 5 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉంచడం వల్ల 18 లక్షల ఎకరాలకు సంబంధించిన ఇష్యూస్ ఎటు తేలలేదు. 5 ఏళ్ల నుంచి అట్లే పెండింగ్లో పెట్టారు కాబట్టి అందులో సుమారు 5 లక్షలకు పైగా పట్టా భూములు ఉన్నాయి. దీంట్లో పార్ట్ బిలో చేర్చిన భూములు 5 లక్షల దాకా ఉన్నాయి. వాటి పరిష్కారానికి ఎలాంటి మార్గాన్ని చూపలేదు. ఇప్పటికే ఉన్న కేసుల పరిష్కారానికి ప్రత్యేక ట్రిబ్యునల్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కానీ ఆచరణలు మాత్రం కనవల్లే. వారంతా వివిధ మాడ్యూళ్ల కింద దరఖాస్తు చేసుకున్నా న్యాయం జరగడం లేదు. ఇలా 1.40 లక్షల ఖాతాదారులు అంటే అన్ని కుటుంబాలు భూమి హక్కులను పొందలేకపోయినాయి. మరి విపక్షాల అభ్యంతరాలు ఏంది అని అంటే, భారత్లోని వివిధ అంశాలపై బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పార్టీలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. పార్టీ దరఖాస్తులను పరిశీలించి క్లియర్ చేయొద్దంటూ శాసనమండలిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అభ్యంతరం వ్యక్తం చేశారు. అవి ప్రభుత్వ భూములని గుర్తించిన తర్వాతే తాము వాటిని పార్ట్ బి కింద నమోదు చేశామని, పాస్ పుస్తకాలు జారీ చేయకుండా నిలిపేశామని సమర్థించుకున్నారు. ఇప్పుడు వాటిని పరిష్కరించేందుకు ప్రక్రియ మొదలు పెడితే మీరు ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వల్ల పార్ట్ బిలో ఉన్నాయి ప్రభుత్వ భూమి అని గుర్తించి ఆగిపోయినాయి, సో అది నిజంగానే మాది కాదు ప్రభుత్వానికి అనేటోళ్ళు ఉన్నారా, లేకపోతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టేనా కాదా కూడా మీరు చెప్పాలి. సో తర్వాత తాము వాటిని పార్ట్ బి కింద నమోదు చేసామని, పాస్ పుస్తకాలు ఇవ్వకుండా జారీ చేయకుండా చేసామని, ఇప్పుడు వాటిని పరిష్కరించే ప్రక్రియ మొదలు పెడితే ఇబ్బందులు అంటూ పేచి పెట్టారు. మరోవైపు భూదార్, స్వామిత్వ వంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినవే కాగా ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు దానిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని, ఆ పేరుతో రైతుల గందరగోళం సృష్టిస్తున్నారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. మరోవైపు ప్రభుత్వ భూమి నిర్వచనంలో ప్రతి సందర్భంలోనూ వక్ఫ్ అనే పదాన్ని చేర్చాలంటూ ఎంఐఎం పార్టీ సలహా ఇస్తోంది. అంతేకాకుండా సర్వేయర్లకు సబ్ డివిజన్ చేసే అధికారం, సాదా బైనామాల దరఖాస్తులను క్లియరెన్స్, కాస్తుకాల పునరుద్ధరణ, అప్పీల్ వ్యవస్థలపైన విపక్షాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. అయితే కొత్త ఆర్ఓఆర్ చట్టంపై విపక్షాల అభ్యంతరాలకు భూభారతి రూపకర్త, రెవెన్యూ చట్టాల నిపుణుడు ఎం సునీల్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీ మండలిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా సమాధానాలు ఇచ్చారు. ప్రతి పనికి టైం లిమిట్ ఉండాలని చెప్పేసి అయితే పెడుతున్నారు. సో దీంట్లో భూభారతిలో ప్రతి దానికి కూడా టైం లిమిట్ ఉంది. ప్రతి పని నిర్దిష్ట కాల పరిమితిలో పూర్తి చేయాలన్న నిబంధనలు ఉండాలి. అదే అంశాన్ని బీఆర్ఎస్, బీజేపీలు వాదిస్తున్నాయి. న్యాయమైన డిమాండ్ లేదంటే అధికారులు వచ్చిన దరఖాస్తులను ఎంతకాలమైనా వారి లాగిలోనే ఉంచుకొని కాలయాపన చేసే అవకాశాలు ఎక్కువ. భూభారతి బిల్లులో ఈ అంశం ఉంది. అయితే ప్రిస్క్రైబ్డ్ టైం అనే మాటతో ముగించారు. ఏ పని ఎంతకాలంలో చేయాలి, ఎవరు చేయాలి అన్ని ఇవన్నీ రూల్స్లో వస్తాయంటూ అంటున్నారు. మరి అవి ఎంత లోపల వస్తాయో కూడా చూడాలి. ఇక ఈ అనుమానాలు ఏమున్నాయో జవాబులు ఏమున్నాయో చూడ్రి. సో భూభారతికి సంబంధించి మీకు అనుమానాలు, ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు చూడుర్రి. సర్వేయర్లు సర్వే చేసి సబ్ డివిజన్ చేసే అధికారం లేదు. అలాంటప్పుడు అధికారాన్ని ఎలా కట్టబెడతారు? సర్వేయర్లకు సర్వే చేసి సబ్ డివిజన్ చేసే అధికారం లేదు కదా, మరి అట్లాంటప్పుడు వాళ్ళకి అధికారాన్ని ఎందుకు కట్టబెడతారు అంటారు. 2006లో వికే అగర్వాల్ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం చేయొచ్చు, సబ్ డివిజన్ చేయడానికి అవకాశం ఉంది. సర్వే మ్యాప్ సబ్ డివిజన్ చట్టం అమల్లోకి రాగానే ఆ నిబంధన అమల్లోకి రాదు. ప్రిస్క్రైబ్ డేట్ అని పేర్కొన్నారు అంటే దానికి సంబంధించిన వ్యవస్థ రూపకల్పన తర్వాతే అమలవుతుంది అని చెప్పేసి దీనికి సంబంధించిన ఆన్సర్ చూడొచ్చు. మ్యూటేషన్ ఆర్డర్ జారీ అయినప్పుడు అంటే అంతా ఆన్లైన్లోనే జరుగుతున్నప్పుడు అప్పీల్కి ఎలా వెళ్ళాలి అన్నప్పుడు ROR 1971 చట్టం ప్రకారం కూడా ఆర్డర్ కాపీ లేకపోయినా రికార్డుల్లో చోటు చేసుకున్న మార్పులపై అప్పీల్కి వెళ్ళొచ్చు. అలాగే ఆన్లైన్ రికార్డుల్లో మార్పు జరిగినప్పుడు స్పీకింగ్ ఆర్డర్ కాపీ లేకపోయినా అప్పీల్కి వెళ్ళొచ్చు. డిజిటల్ కాపీతోనూ ఉన్నతాధికారులను న్యాయం కోసం ఆశ్రయించే వీలుంది. మొత్తం డిజిటల్గా కూడా న్యాయం కోసం చేసే అవకాశం అయితే ఉంది. ఇక అప్పీల్ కంటే సివిల్ కోర్టులే బెటర్. అన్ని స్థాయిలో అప్పీల్ ఉండటం వల్ల అవినీతి పెరుగుతుంది. సో రాజ్యాంగం ప్రకారం లేదా సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఎక్కడైనా అన్యాయం జరిగిందని భావిస్తే అప్పీల్ చేసుకునే సదుపాయం ఉండాలి. ప్రతి సామాన్యుడు కోర్టుకే వెళ్ళాలనడం చట్ట విరుద్ధం అనేది. అందుకే ఇందులో రెండంచెల అప్పీల్ వ్యవస్థనే ఉంది. తహసీల్దార్ చేస్తే ఆర్డీఓకు, ఆర్డీఓ చేస్తే కలెక్టర్కు అప్లై చేసుకోవాలి. సో ఎక్కడన్నా తహసీల్దార్ తప్పు చేస్తే ఆర్డీఓకు, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్కి అప్లై చేసుకోవాలి, అప్పీల్కి పోవాలి. సో ఆబాదికి ప్రత్యేక రికార్డు అంటే ఆ ల్యాండ్స్ కొట్టేయడానికేనని బీఆర్ఎస్ ఆరోపణ. సో ఈ ఆబాది కోసం ప్రత్యేక రికార్డు తయారు చేస్తామంటారు కదా, మరి కాంగ్రెస్ సర్కార్ కొట్టేస్తుందని వాళ్ళ ఆరోపణ. దానికి సమాధానం కూడా ఉందా? ఆబాదీలకు ప్రత్యేక రికార్డు నిర్వహించాలని, ప్రతి స్థలానికి ప్రాపర్టీ కార్డు సమిత్వ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం రూపొందించిన నిబంధన. ల్యాండ్ రికార్డులు ఎప్పుడైనా రెవెన్యూ శాఖ చూస్తుంది. ఇక్కడ అలాంటి ఇంటి అనుమతులు, ట్యాక్స్ కనెక్షన్లు స్థానిక సంస్థలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు చేపడతాయి. ప్రాపర్టీ కార్డుల జారీ చేయడం ద్వారా వాల్యూ పెరుగుతుంది, వాటి ద్వారా రుణాలు పొందేందుకు కూడా ఉపయోగపడతాయని చెప్పేసి ఏమో కాంగ్రెస్ అంటుంది. సాదా బైనామా దరఖాస్తులను పరిశీలించొద్దని బీఆర్ఎస్, ఎంఐఎంల అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. సో నిజమే, సాదా బైనామాల కింద దరఖాస్తులను ఆహ్వానించేటప్పుడు అప్పటి ప్రభుత్వం ఆలోచించాలి. అవకాశం కల్పించిన బీఆర్ఎస్ నేతలే వాటిని పెండింగ్లో ఉంచాలని సూచిస్తున్నారు. సో మరి వాళ్ళు ఇదివరకు సాదా బైనామాలు ఆహ్వానించారు కదా బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మరి 9 లక్షల దరఖాస్తులదారులకు ఏం సమాధానం చెప్పాలన్నది ప్రశ్న. ఇప్పుడు రిజిస్ట్రేషన్కే వెళ్ళాలంటూ తిరస్కరిస్తే పరిస్థితులు ఎంత ప్రతికూలతకు దారితీస్తుందో అంచనా వేయాలి. మరోసారి ఛాన్స్ లేకుండా కేవలం పెండింగ్ దరఖాస్తుల వరకే క్లియరెన్స్కి ఛాన్స్ ఇస్తున్నట్టు bhu Bharati బిల్లులో స్పష్టం చేసిరని చెప్పేసి అయితే ఒక వార్త చూడవచ్చు. సో మొత్తంగా భూభారతికి సంబంధించిన సమస్యలు ఇట్లున్నాయి.